వచ్చే నెల 26వ తారీఖు సాయంత్రం అంకురార్పణతో ప్రారంభం చేసుకుని 1వ తారీఖు మహాపూర్ణాహుతితో కార్యక్రమం పూర్తవుతుంది. 27వ తారీఖు చిత్తా నక్షత్రం అవడంతో ఆ రోజుని అగ్ని మదనంతో కార్యక్రమం ప్రారంభం చేసుకుని రెండవ రోజు స్వాతి నక్షత్రం అయింది, లక్ష్మీవారం అయింది, స్వామికి విశేషమైన రోజు. ఆ రోజును సుదర్శన నారసింహయాగంని ప్రారంభం చేసుకుంటూ 31వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంటుంది. పొద్దుటే 6 గంటల నుంచి 7:30 వరకు ఈ ఉభయదాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దర్శనం అవుతుంది. అది అయిన తర్వాత 7:30 నుంచి 8 గంటల మధ్యలో ఉభయదాతల తాలూకా సంకల్పం, అది అయిన తర్వాత కొంచెం ప్రసాదం తీసుకుని స్వామి యొక్క అర్చనకి అందరూ కూర్చుంటారు. ఆ హవన కార్యక్రమం ప్రారంభమవుతుంది శాంతి పాఠంతో. మధ్యాహ్నం సుమారు 12 గంటలకి పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఆ పూర్ణాహుతి అయిన తర్వాత స్వామి లోపలికి వెళ్ళి మహానైవేద్య కార్యక్రమం పూర్తి చేసుకుని మళ్ళీ సాయంత్రం 5 గంటలకి స్వామి అక్కడ ఏం చేస్తారు యాగశాలకి. 7 గంటలకి లఘు పూర్ణాహుతి అయ్యి మళ్ళీ లోపల స్వామి ఏం చేసి రాత్రి ఆరాధన కార్యక్రమాన్ని అంతా కూడా జరుగుతుంది. ఈ 5 రోజుల కార్యక్రమంలో ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఆర్జిత సేవలు ఏమి ఉండవు, సుప్రభాత సేవ టికెట్లు ఉండవు, ఆరాధన టికెట్లు ఉండవు. అవన్నీ కూడా మనం విశేషంగా ఆ యాగశాలలోని అర్చన అక్కడే జరుగుతుంది. అందరూ కూడా అక్కడే వచ్చి సేవించవలసిందిగా విజ్ఞాపన. అలాగే రోజుకి ఇంచుమించుగా 2000 మందికి భోజన వసతి సౌకర్యం చేయడం కోసం చెప్పనని భోగం శ్రీనివాస్ గారిని చేస్తున్న చెప్పనని ఆయన్ని ఈ కైంకర్యంగా ఆయన భావించి, అలాగే యాగానికి జరిగేటువంటి నెయ్యి ఏదైతే ఉందో అది ప్రధానమైనది. ఆ నెయ్యిని రాజస్థాన్ నుంచి సాయి కుమార్ గారు అని చెప్పిన ఒక డోనరు తీసుకొస్తున్నారు. అలాగే రాజకుమార్ గారు అని చెప్పినని ఒక డోనరు యాగశాల నిర్మాణం అంతా కూడా ఆయన చూస్తున్నారు. అలాగే కొంతమంది వస్త్రాలు స్వామి కావాల్సినవి, అలాగే పూర్ణాహుతి ద్రవ్యాలు కొంతమంది, ఇలాగే రకరకాలైనటువంటి కార్యక్రమాలు అందరూ కూడా మేము పాల్గొంటామంటే మేము పాల్గొంటాము. ఇది సింహాచల క్షేత్రంలో చాలా సంవత్సరాలు జరుగుతున్నటువంటి కార్యక్రమం, ఇది మా ఇంట్లో కార్యక్రమం, అంచేత ఖచ్చితంగా మేము అన్వయించుకుంటామని చెప్పి ఆ భక్తులు చెప్పడం జరిగింది. దాంతో ఆ స్ఫూర్తితోటి అలాగే మా కార్యనిర్వహణ అధికారి వారు, మా చైర్మన్ గారు, మా ధర్మకర్తల మండలి, అలాగే మా ఆఫీస్ స్టాఫ్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ అయితేనేంటి, ఏఈఓలు అయితేనేంటి, అందరి తాలూకా సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చూస్తున్నామని, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారి సహకారంతో కూడా ఇది భక్తుల్లోకి ఈ విషయాన్ని బాగా వెళ్ళి చాలామంది భక్తులు వచ్చి ఈ కైంకర్యంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని మీ ద్వారా అందరికీ కల్పిస్తారని చెప్పి నేను ప్రార్థన చేస్తూ, సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం.